రెండు వందల యాభై నుంచి ఐదు వందల ముప్పై రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలు, అరవై రూపాయల వరకు కూడా పోయినాయి. టాప్ నెంబర్ వన్.
మన ఈ టమాటా ఇక్కడ మార్కెట్ లో ఉన్నటువంటి స్టాక్ ఇక్కడే మనకు ఎక్కువ కనపడుతుంది. టమాటా ఇరవై రెండు ఇరవై రెండు గ్రేడింగ్ అనా? హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను కలికిరి టమాటా మార్కెట్ లో ఉన్నానండి. ఈ రోజు మీకు నేను కలికిరి మన కలికిరిలో ఉన్నటువంటి టమాటా మార్కెట్ ను చూపిస్తున్నాను. అలాగే ప్రత్యేకంగా ఈరోజు ఆదివారం అండి, స్టాక్ ఎక్కువగా వచ్చింది. అలాగే టమాటా మార్కెట్ తో పాటు ఇక్కడ ప్రైసెస్ ఏ విధంగా ఉన్నాయని నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. నాతో పాటు రండి, ఒక్కొక్క మండి దగ్గరికి వెళ్ళి ప్రైసెస్ తెలుసుకొని తర్వాత ఈ టమాటా మార్కెట్ అంతా కూడా ఈ రోజు నేను ఎక్స్పోర్ట్ చేస్తానండి. ముందుగా మన కలికిరి వాళ్ళు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ రండి, వెళ్ళి ఇప్పుడు మనం చూద్దాం. మన కలికిరిలో టమాటా మార్కెట్ చాలా పెద్దదండి. మీకు అడ్రస్ వచ్చేసి మనం పీలేరుకు వెళ్తాం కదా, పీలేరుకు వెళ్ళేటువంటి రూట్ అండి, క్రాస్ రోడ్ దగ్గర అండి. మీకు అందరికీ Location తెలుసు అనుకుంటున్నానండి. ఈ Location మన కలికిరి టమాటా మార్కెట్ చాలా పెద్దదండి. ఇంకా లోపలికి వెళ్ళి టమాటా మార్కెట్ ను కంప్లీట్ గా ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. నాతో పాటు రండి ఫ్రెండ్స్. కలికిరి టమాటా మార్కెట్ లోపలికి వచ్చామండి. ఇక్కడ వివిధ రాష్ట్రాల నుంచి వ్యాపారస్తులు ఇక్కడికి వచ్చారండి. వాళ్ళని అడిగి తెలుసుకుందాము. అలాగే ముఖ్యంగా మన కలికిరిలో ఉన్నటువంటి టమాటా మార్కెట్ వివిధ రాష్ట్రాలకు మరియు జిల్లాల వారీగా వెళ్తుందంటండి. అంతా ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులను అడిగి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. వీడియోని పూర్తి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. మన కలికిరి వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాకు మరింత సపోర్ట్ ఇచ్చినట్లుగా ఉంటుందండి. నా ఈరోజు కలికిరి మార్కెట్ టమాటా మార్కెట్ ప్రైస్ ఎట్లున్నాయి ఈరోజు?
రెండు వందల యాభై నుంచి ఐదు వందల ముప్పై రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలు, అరవై రూపాయల వరకు కూడా పోయినాయి. టాప్ నెంబర్ వన్ క్వాలిటీ.
మన ఈ టమాటా ఎక్కడ ఎక్కడ వరకు మనకి టమాటా చేరుతుందన్న?
ఇది గుంటూరు, గూడూరు, చెన్నై,
ఎక్స్పోర్టింగ్ మన కలికిరి నుంచి ఈరోజు ఎక్కువ వచ్చిందా స్టాక్?
కలికిరి నుంచి. ఈరోజు సరుకులు ఎక్కువ వచ్చినాయి. బయట నుంచి వ్యాపారస్తులు ఒక నాలుగు బండ్లు వచ్చినాయి కాబట్టి రేటు కొంచెం పెరిగింది.
రైతన్నలకు మంచి శుభవార్త ఇది.
ఆ, ఆ, మంచిది ఈరోజు.
Thank you. ముందుగా మనం మీ కలికిరి టమాటా మార్కెట్ లోకి ఎంటర్ అయిన వెంటనే మనం ఎంట్రన్స్ లో వచ్చాం కదా. ఇక్కడ దాదాపు ఇరవై ఆరు మండీలు ఉన్నాయండి. ఇరవై ఆరు మండీల్లో ఒక్కొక్క మండి దగ్గరికి ఇక్కడ నెంబర్ ఫస్ట్ మండి ఉంది చూడండి. ఇక్కడ ఇది ఫస్ట్ మండి అండి. ఇక్కడ విపిఎస్ టమాటా మండి అండి. ఇది ఫస్ట్ ఉందండి. ఇక్కడ కమిషన్ అవన్నీ కూడా ఉన్నాయి చూడండి. నెక్స్ట్ సెకండ్ వచ్చేసింది ఆ ఉందా చూడండి మండి, రమణారెడ్డి మండి అని చెప్పేసి. ఇక్కడ చూడండి స్టాక్ టమాటా మార్కెట్ లో స్టాక్ ఈరోజు వచ్చింది.
ఇది సెకండ్ అది.
KalikiriTomatoMarket ఈ రోజు ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల కాడ పోయింది. నాలుగు వందలు కానుంటే ఐదు వందలు, ఆరు వందలు. తమిళనాడు పోతా ఉంది. తమిళనాడు, ఆంధ్ర మార్కెట్, గుంటూరు, తెనాలి.
ఇదేనండి ఇక్కడ ఉన్నటువంటి టమాటా మండీలో ప్రైసెస్. అలాగే ఇంకా ముందుకు వెళ్దాము, ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. ఇది థర్డ్ అండి, ఇది క్లోజ్ లో ఉంది ప్రజెంట్ ఇప్పుడు మనకు. నెక్స్ట్ ఇక్కడ కూడా స్టాక్ ఇక్కడ కూడా ఉంది, ఒకసారి చూడండి. ఇది నాలుగోది. ఇది ఫిఫ్త్ వన్ అండి. ఇది ఐదోది బివిఆర్ టమాటా మండి. ఆరోది వచ్చేసి మనకు ఆదాము టమాటా మండి ఉన్నది చూడండి. ఇవన్నీ చాలా వరకు క్లోజ్ లో ఉన్నాయి. ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి చాలా వరకు క్లోజ్ లో ఉన్నాయండి. ఇది మనకు దస్తగిరి సాహెబ్ టమాటా మండి ఉన్నది చూడండి. ఇప్పుడు ఇక్కడ కూడా అడిగే వాళ్ళని అడిగి తెలుసుకుందాము. ఇక్కడ కూడా టమాటాలు చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకు సుబ్బారెడ్డి టమాటా టమాటా మండి అండి. ఇక్కడ ఎక్కువ టమాటాస్ ఉన్నాయండి. ఇక్కడ మార్కెట్ లో ఉన్నటువంటి స్టాక్ ఇక్కడే మనకు ఎక్కువ కనపడుతుంది టమాటా. ఒకసారి చూడండి, అన్ని మండీల కంటే ఇక్కడ స్టాక్ ఎక్కువగా కనపడుతుంది. నెక్స్ట్ అండి, నెక్స్ట్ పదకొండో టమాటా మార్కెట్ అండి ఇది. ఇక్కడ లోడ్ వేసేస్తున్నారు, మొత్తం బయట వెళ్ళిపోతుంది రాష్ట్రాలకు ఇదంతా కూడా.
ఇక్కడంతా ఓపెన్ ప్లేస్ అండి, ఇదంతా మార్కెట్ ఓపెన్ ప్లేస్ ఉంది. అలాగే ఇక్కడ వచ్చేసింది ఈ టమాటా మార్కెట్స్ అన్ని కూడా ప్రస్తుతం క్లోజ్ లో ఉన్నాయి. ఇది లాస్ట్ చివరి వరకు అండి. ఇది ఇంకా చివరి వరకు మనం చూసినట్లయితే ఇక్కడ చాలా మనకు స్పేస్ కూడా ఎక్కువగా ఉంది. ఇక్కడ స్థలం బాగా ఓపెన్ ప్లేస్ బాగుంది. ఇక్కడ కూడా టమాటా మండీస్ ఉన్నాయి. ఇక మనం ఈ సైడ్ ఇప్పుడు ఈ సైడ్ చూసాం కదా, ఈ సైడ్ కూడా ఒకసారి చూసేసి రిటర్న్ అవుదామండి. ఇక్కడ బయట రాష్ట్రాలకు ఈ టమాటా వెళ్తుందండి. ముఖ్యంగా నెల్లూరు, నెల్లూరుకు ఎక్కువగా వెళ్తుందని రెండు వాళ్ళు మనకు తెలియజేశారండి. చూడండి, మొత్తం లారీలతో అన్లోడ్ చేస్తున్నారండి. ఇక్కడ కూడా ఉన్నాయి మండీలు. మొత్తం ఇరవై ఆరు మండీలు ఉంటాయి. మన కలికిరిలో ఉన్నటువంటి టమాటా మార్కెట్ చాలా పెద్దదండి. ఒకసారి రండి, ఇక్కడ కూడా చూద్దాము. తొందరగా వెళ్ళేసి ఇక్కడ మనం చూద్దాము. ఇక్కడ కూడా ఒక టమాటా మార్కెట్. ఇది ఎయిటీన్ నెంబర్ టమాటా మార్కెట్ అండి. ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి కొంచెం టమాటా చాలా తక్కువగా ఉంది.
యార్రా దావా?
ఇది ఇరవై అండి. నెక్స్ట్ ఇరవై ఒకటి పక్కన ఉంది. ఇరవై ఒకటో టమాటా మార్కెట్ అండి ఇది. నెక్స్ట్ ఇరవై రెండు, ఇరవై రెండు కూడా ఏం ఇక్కడేమి ఎవరు స్టాక్. నెక్స్ట్ ఇది ఇరవై మూడు. ఇక్కడ వీధి వ్యాపారులు అని చెప్పాను కదా, ఈ బండ్లలో కూడా టమాటాలు ఇక్కడ తీసుకొని వచ్చి మనకు అమ్ముతూ ఉంటారు చూడండి ఇక్కడ వీళ్ళు. నెక్స్ట్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, లాస్ట్ మనకు చివరిగా వచ్చేసింది ఇరవై ఆరు, ఇరవై ఆరు అండి. ఇక్కడ ఇరవై ఏడు ఉంది కానీ అది ఇప్పుడు ప్రజెంట్ అది లేదు, క్లోజ్ లో ఉంది. ఇంకా మరొక ముఖ్యమైన విషయం అంటే ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, ఈ స్థలంలో ప్రతి శనివారము గొర్రెలు సంత కూడా జరుగుతుందండి. ఇక్కడ కనపడుతున్న ప్లేస్ లో ఇదంతా కూడా గొర్రెల సంత జరుగుతుంది ప్రతి శనివారం కూడా.
ఇదేనండి, ఇక్కడ త్రాగునీరు కూడా ఉన్నాయి. ఇంకా మనం వెళ్దాం రండి ముందుకు. ఇదేనండి మన కలికిరి టమాటా మార్కెట్ కి సంబంధించినటువంటి వీడియో. ఒకసారి ఓవరాల్ వ్యూ అయితే చూడండి. ఇక్కడ నుంచి అటువైపు మండీలు ఉన్నాయి, అలాగే మళ్ళా ఇటువైపు మండీలండి. గ్రేడింగ్ అనా?
యూట్యూబ్ పెట్టేదన్నా ఐడి ఏంది?
ఫ్రెండ్స్, మన కలికిరి టమాటా మార్కెట్ ను ఈ వీడియోలో నేను మీకు చూపించాలనుకుంటున్నాను. ఆ, ముఖ్యంగా ఈ కలికిరి టమాటా మార్కెట్ మన అన్నమయ్య జిల్లాలో చాలా పెద్దదండి. మన కలికిరి ఉన్న టమాటా మార్కెట్ ఆ, ఇక్కడ ప్రైసెస్ కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి స్టాక్ తక్కువగా వచ్చిందండి. కంప్లీట్ గా కలికిరికి సంబంధించిన టమాటా మార్కెట్ వీడియో నేను మీకు చూపించాలనుకుంటున్నాను అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తానండి. Take care, bye friends.